అందరికీ హరే krishna. Mahabharatam episode thirty five. ముందు భాగంలో పాండవులు అరణ్యవాసానికి వెళ్ళడం, అక్కడ వారు అనుభవించిన కష్టాలు, ధృతరాష్ట్ర విదురుల వివాదాలు వంటివి తెలుసుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. దానికంటే ముందు అందరూ ఒకసారి హరే krishna అని కామెంట్ చేయండి. దాని వలన ఈ వీడియో మరెందరో చూడగలుగుతారు. ఆ ఉత్సాహంతో మరెన్నో పురాణాలు, ఇతిహాసాలు అందించగలుగుతాం. ఇక కథలోకి వస్తే,
పాండవులు అరణ్యవాసానికి చేరారు. ఆ తర్వాత krishna పరమాత్ముడు యాదవులు, ఉప పాండవులు, అభిమన్యుడు ఇంకా పాంచాల వీరులని వెంటబెట్టుకుని పాండవులని అడవులలో కలిశాడు. అలా వచ్చిన యాదవ వీరులలో సాత్యకి, సాంబుడు వంటి వారు ఉన్నారు. వీరంతా మహాపరాక్రములు. వీరి పేర్లు చాలా మంది మర్చిపోతున్నారు. కానీ వీరి సామర్థ్యం ముందు కౌరవ వీరులు కూడా పనికిరారు. సందర్భం బట్టి వారి పరాక్రమాన్ని మనం ఈ mahabharatham లో తెలుసుకుంటాంలేండి. అయితే పాండవులు krishna ని భక్తితో స్తోత్రం చేస్తూ ఆసనమిచ్చారు. అప్పుడు krishna పాండవులను ఓదారుస్తూ అర్జునుడి పూర్వజన్మ రహస్యాన్ని వివరించాడు. ఓ అర్జున, నీకు నాకు భేదము లేదు, మనం ఇద్దరం ఒక్కటే. ఒకానొకప్పుడు ధర్మస్థాపన కోసం నాలోని సగభాగాన్ని నరుడిగా రూపొందించాను. అలా నేను పూర్వజన్మలో నారాయణుడినైతే నీవు నరుడివి. కానీ నేను నారాయణుడిని కాబట్టి నాకు నా పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. కానీ నీవు నరుడిగా జన్మించటం వల్ల ఈ భూలోక మాయలో పడి నిన్ను నువ్వు నారాయణుడిగా గుర్తించలేకపోతున్నావు అని అన్నాడు. దీనికి బట్టి మనకి తెలిసేది ఏమిటంటే అర్జునుడు సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా అవతరించిన నారాయణుడు. ఇది సాక్షాత్తు krishna నోటి నుండే పలకబడిన మాట. అయినా సరే కలియుగ అజ్ఞానులు అర్జునుడు నారాయణ స్వరూపుడని గుర్తించకుండా అతడిని దూషిస్తూ అతడి పాత్రని తక్కువ చేసి బలహీనముగా చిత్రీకరించి సినిమాలు, సీరియళ్లు తీస్తున్నారు. పోని అక్కడితో ఆగారా అంటే ఇవాళ సోషల్ మీడియాలో అర్జునుడిని తిడుతూ కర్ణుణ్ణి పొగిడేవారు ఎందరో కనబడతారు. అలా తిట్టడం మహాదోషం. krishna పరమాత్ముడు అర్జునుడికి మిత్రుడిగా, సోదరుడిగా, గురువుగా అండగా ఉన్నప్పుడు అటువంటి మహాత్ముడైన అర్జునుడిని నిందించటం, తిట్టడం పరమ పాపం. ఈ విషయాన్ని మనం గుర్తు ఉంచుకుంటే మంచిది. అయితే ద్రౌపదీదేవి krishna ముందుకు వచ్చి గట్టిగా ఏడవసాగింది. krishna, నీవు వస్త్రమిచ్చి నన్ను కాపాడావు, కానీ ఎందుకని నన్ను రక్షించడములో ఇంత ఆలస్యము చేశావు అని అడిగింది. దానికి krishna కావాలనే హాస్యముగా, ద్రౌపది, నీవు నన్ను గోవిందా అని పిలవగానే నేను వద్దామనుకున్నాను, కానీ ఆలోపే మళ్ళీ ద్వారకావాసి అన్నావు, అందుకని నేను మళ్ళీ ద్వారకా వెళ్లాల్సి వచ్చింది. తర్వాత అంతర్యామి అన్నావు కనుక అప్పుడు నీ వద్దకు వచ్చి వస్త్రమిచ్చి రక్షించాను అని అన్నాడు. అందుకే కష్ట సమయాల్లో ఎక్కడో ద్వారకలో ఉన్న krishna నన్ను రక్షించు, లేదా అయోధ్యలో ఉన్న రాముడా నన్ను రక్షించు అని అనకూడదని పెద్దలు అంటుంటారు. హృదయ నివాసి అంతర్యామి అని ధ్యానించాలంటూ చెబుతుంటారు. అందుకే పరమాత్ముడు ఎక్కడో ఉన్నాడు అని అనుకోకూడదు. అలా అనుకుంటే ఇలా లీలలు చూపిస్తూ ఉంటాడు.
మన హృదయంలోనే ఉన్నాడు, మనలోనే ఉన్నాడు అని ధ్యానించడం చాలా అవసరం. ఆ తర్వాత అసలు కారణం కూడా చెబుతాడు కృష్ణుడు. ఆ కారణం ఏమిటంటే, ద్రౌపది సభలోకి రాగానే తన భర్తలు ఏమైనా రక్షిస్తారా అని చూసింది. తర్వాత ధృతరాష్ట్రుడి వద్దకు పరుగులు తీసింది. భీష్మ ద్రోణులను వేడుకుంది. ఎవ్వరూ రక్షించకపోవడంతో అప్పుడు ద్రౌపదికి కృష్ణుడు ఒక్కడే దిక్కు అని తెలిసింది. krishna అని అనగానే వస్త్రమిచ్చి రక్షించాడు. దీనికి బట్టి తెలిసేదేమిటంటే, మానవ ప్రయత్నం ఉన్నంత వరకు భగవంతుడు రక్షించడు. కానీ ఒక్కసారి భగవంతుడా నాకు నీవే దిక్కు అని శరణు వేడితే ఆ పరమాత్మ మనల్ని తప్పక రక్షిస్తాడు. అంతేకాదు, ద్రౌపదిని కృష్ణుడు దగ్గరుండి రక్షించకపోవడానికి, జూదాన్ని ఆపకపోవడానికి అతిపెద్ద కారణం సాల్వుడు. కృష్ణుడు రాజసూయ యాగం తరువాత ద్వారకకు చేరగానే ఈ సాల్వుడు దాడి చేశాడు. ఈ సాల్వుడు కఠోర దీక్షతో శివుడినే మెప్పించినవాడు. ఇసుకతో శివలింగాన్ని తయారు చేసుకుని పూజించాడు. తిండి మానేసి లింగాభిషేకము చేసి ఆ అభిషేకంతో జారిపడిన భస్మాన్ని మాత్రమే తినేవాడు. అలా తన మొండితనంతో పరమశివుడినే మెప్పించాడు. శివుడు ప్రత్యక్షమవ్వగానే ఎన్నో అస్త్రశస్త్రాలతో కూడి ఉన్న ఓ కామరూపం కలిగిన విమానమును వరముగా అడిగాడు. కామం అంటే కోరిక, కోరిన రూపంలో మారే విమానాన్ని ఇవ్వమని వరముగా అడిగాడు. దాంతో శివుడు మయుడిని పిలిచి ఆ కామరూప విమానాన్ని సృష్టించమన్నాడు. ఆ మయుడు విమానాన్ని సృష్టించగానే శివుడు ఆ విమానానికి ఎన్నో దివ్యశక్తులు ఇచ్చాడు. అలా ఆ విమానమును వేసుకొని ద్వారక అంతా చుట్టుముట్టాడు సాల్వుడు. నిప్పులు కురిపిస్తూ చెట్లు కాల్చివేసి ద్వారక యొక్క కోట గోడలు బద్దలు కొట్టాడు. ప్రజలు పరుగులు తీశారు. అప్పుడే కృష్ణుడి కుమారుడైన ప్రద్యుమ్నుడు యాదవ వీరులని వెంట వేసుకుని యుద్ధానికి దిగాడు. మహాపరాక్రమముతో యాదవులు సాల్వుడి సైన్యాన్ని చీల్చి చెండాడారు. కృష్ణుడి కుమారుడు ప్రద్యుమ్నుడు నారాయణాస్త్రాన్ని ఎక్కుబెట్టి సాల్వుడిని చంపబోయాడు. కానీ అప్పుడే శివుడు ప్రత్యక్షమై, ప్రద్యుమ్న, నీ చేతుల్లో చావు రాకూడదని సాల్వుడు నా దగ్గర వరమడిగాడు. ఈ సాల్వుడి మరణం కృష్ణుడి చేతుల్లోనే ఉంది అని చెప్పాడు. దాంతో ప్రద్యుమ్నుడు అస్త్రాన్ని ఉపసంహరించుకున్నాడు. అప్పుడే కృష్ణుడు ద్వారకకు చేరాడు. సాల్వుడితో ఎనిమిది నెలలు యుద్ధం చేశాడు. నిజానికి కృష్ణుడి చూపుకే సాల్వుడు మరణించగలడు. కానీ శివుడు ఇచ్చిన శక్తులకి గౌరవిస్తూ క్షణాన్న పూర్తి చేయాల్సిన యుద్ధాన్ని ఎనిమిది నెలల దాకా కానిచ్చాడు. అప్పుడు సాల్వుడు క్రోధించి కృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడిని చంపేశాడు. దాంతో కృష్ణుడు గట్టిగా ఏడ్చాడు. కానీ అప్పుడే ఏడుపుతో ఉన్న కృష్ణుడి ముఖం కాస్త చిరునవ్వును పొందింది. ఎందుకంటే కృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడిని రక్షించడానికి సాక్షాత్తు బలరాముడే ఉన్నాడు. అంతటి బలరాముణ్ణి దాటుకొని వసుదేవుడిని బంధించి చంపేంత సత్తా ఈ సాల్వుడికి లేదు. సాల్వుడు కేవలం వసుదేవుణ్ణి చంపినట్టు మాయని సృష్టించాడు. ఇక్కడ కృష్ణుడేమీ నిజంగా ఏడవలేదు కూడా, కేవలం ఏడుస్తున్నట్టు లీల పన్నాడు. తర్వాత మళ్ళీ తన ఆట మొదలుపెట్టి సాల్వుడి అంతు చూశాడు. కృష్ణుడు కౌమోదకి గదని అలా విసరగానే ఆ గద సాల్వుడి విమానాన్ని ముక్కలు ముక్కలు కింద బద్దలు కొట్టింది. దెబ్బకి విమానం సముద్రంలో పడిపోయింది. అప్పుడే సాల్వుడు విమానం విడిచి కిందకు దూకుతుండగా సుదర్శన చక్రముతో సాల్వుడి శిరస్సుని ఖండించాడు krishna. అలా జరిగినదంతా పాండవులతో చెప్పాడు. అరణ్యవాసం, అజ్ఞాతవాసం ఈ రెండు పూర్తయ్యాక మీకు విజయం లభిస్తుందని ధైర్యం చెప్పి అక్కడి నుండి సుభద్ర, అభిమన్యుడు, యాదవులు మొదలగు వారిని తీసుకొని వెళ్లిపోయాడు krishna. ఉప పాండవులని తీసుకొని పాంచాల వీరుడు ధృష్టద్యుమ్నుడు వెళ్ళాడు. పాండవులు ఎప్పటికప్పుడు వనం మారుతూ కామ్యక వనం నుండి ద్వైతవనానికి వెళ్లారు. ద్వైతవనంలో మార్కండేయుడు ప్రత్యక్షమై శివకేశవులను భేదం లేకుండా జపిస్తూ ఆరాధించండి అంటూ సలహా ఇచ్చాడు. మార్కండేయుడు తనతో పాటు కొందరు మహాత్ములను వెంట వేసుకొని వారి చేత పురాణాలను కూడా ధర్మరాజుకి వినిపించాడు. ఈ పన్నెండేళ్లు సద్వినియోగము చేసుకుని తపస్సు చేయమంటూ సలహా ఇచ్చారు ఆ మహాత్ములు. మరో పక్కన దుశ్శాసనుడు చేసిన అవమానానికి ద్రౌపది బాధపడుతూనే ఉంది. ధర్మరాజా, ఎందుకు ఈ నీచ బ్రతుకు? భీముడు, అర్జునుడు ఉన్నారు కదా, వారిని పంపించు. వారు కౌరవులని చీల్చి చెండాడి రాజ్యమంతా నీ కాళ్ల దగ్గర పడేస్తారు అని ధర్మరాజుతో అన్నది ద్రౌపది. దానికి ధర్మరాజు సమాధానంగా, ద్రౌపది, ఓర్పు ఉన్నవాడే దేనినైనా శాసించగలడు. ఓర్పు ఉన్నవాడిని భూదేవి కూడా దీవిస్తుంది. రామచంద్ర ప్రభువుకి పరాక్రమం, రాజ్యం, సైన్యం ఉన్నప్పటికీ ఆయన అరణ్యవాసం చేశాడు. సహనం ఉన్నవాడికే బలం పెరుగుతుంది, ప్రకృతి సహకరిస్తుంది. ఎప్పటికప్పుడు క్రోధిస్తే ఈ లోకం బెదిరిపోదు. అదే పూర్తి సహనముతో ఉండి అవసరమైన సమయమున మాత్రమే క్రోధిస్తే లోకాలన్నీ వణికిపోతాయి అని అన్నాడు. అప్పుడు భీమసేనుడు మండిపడి, అన్నయ్య, ఈ ఓర్పు వల్లనే కదా మనం ఇన్ని కష్టాలు అనుభవించాము. ఈ నీచ కౌరవులపై జాలిపడి మనం ఏం సాధిస్తాం? పైగా అధర్ములతో ధర్మ అధర్మ విచారణ అవసరమా? కుట్ర చేసేవాణ్ణి మరో కుట్రతోనే మనం జయించాలి. అయినా సరే ఏ మోసము లేకుండా యుద్ధము చేసినా సరే మనం గెలవగలం. ఈ అర్జునుడు నేను చాలు, మొత్తం కౌరవ సేనని ధ్వంసం చేస్తాం అని అన్నాడు. అప్పుడు ధర్మరాజు భీమసేనుణ్ణి కౌగిలించుకొని ప్రేమతో, భీమా, నీ బలం ఎంత గొప్పదో నాకు తెలుసు. కాని ఆవేశంలో చెలరేగితే యుద్ధాలు గెలవలేము. దుర్యోధనుడు, కర్ణుడు వంటి వీరులని జయించినంత మాత్రాన్న యుద్ధం గెలిచినట్టు అనుకుంటున్నావేమో. దుర్యోధనుడు, కర్ణుడు వంటి వాళ్ళకి నా ఇద్దరు తమ్ముళ్ళు సరిపోయేవారు. కానీ ఆ దుర్యోధనుడి వెనకాల ఎంత బలం దాగి ఉందో మీరు గుర్తించలేకపోయారు. అవతలోడి బలం చూసుకొని వాడిని కొట్టడం కాదు, వాడి బలంతో పాటు వాడి బంధువు బలం ఎలాంటిదో కూడా తెలుసుకోవాలి. ఆలోచన, బలం, బంధువు సహాయం, దైవ అనుగ్రహం, ఈ నాలుగు ఉంటేనే మనం గెలుస్తాము. మన దగ్గర బలం ఉంది, కానీ ఆలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. బంధువు సహాయం, దైవ అనుగ్రహం కూడా పొందవలసి ఉంది. కర్ణుడికి బలం లేదు, కానీ సహజ కవచ కుండలాలు ఉన్నాయి. ఆ కవచ కుండలాలను ఛేదించే శక్తి బ్రహ్మశిర అస్త్రానికి, లేదా పాశుపతాస్త్రానికి మాత్రమే ఉంది. అర్జునుడి దగ్గర బ్రహ్మశిర అస్త్రం ఉన్నప్పటికీ అది సృష్టికే ప్రమాదం. ఇంకా పాశుపతాస్త్రము ప్రస్తుతం మన దగ్గర లేదు. అది మాత్రమే కాకుండా కౌరవులకి ప్రస్తుతం బంధువు సహాయం గట్టిగా ఉంది. వారికి అండగా ద్రోణుడు, భీష్ముడు, కృపాచార్యుడు, అశ్వత్థామ వంటి పరాక్రమ వీరులు ఉన్నారు. దుర్యోధనుడు అధికారంలో ఉండటం వల్ల మేనమామ శల్యుడు కూడా అటువైపే నిలబడే అవకాశం ఉంది. బాహ్లీకుడు, సోమదత్తుడు, భూరిశ్రవుడు, భగదత్తుడు వంటి మహాపరాక్రములు అధికారంలో ఉన్న వాళ్లకే సహాయం చేస్తారు. ఇంకా మన పక్షాన ఎవరున్నారని చూస్తే మనం ఇప్పటికిప్పుడే యుద్ధం చేయడం ధర్మం కాదు కనుక krishna కూడా మన అధర్మ యుద్ధానికి సహకరించడు. ఇన్ని ఆలోచించాను కాబట్టే నేను యుద్ధానికి కాలు దువ్వలేదు అని అన్నాడు. చూసారా ధర్మరాజు ఎంత తెలివైనవాడో. మనం అనుకుంటాం భార్యని రక్షించకుండా ఈ ధర్మరాజు ఎలా ధర్మానికి రాజు అయ్యాడు అని. కానీ అలా ప్రయత్నించినా సరే అక్కడ అధికారం ధర్మరాజుది కాదు. పాండవులు ఎంత బలవంతులైనా సరే కౌరవుల వెనక పెద్ద బంధువుల అండ ఉంది. వారి వెనక చెప్పలేనంత రాక్షస సైన్యం ఉంది. ఆ రాక్షస పిశాచాల సైన్యం గురించి భవిష్యత్తులో మనం ఎలాగో వింటాం. అందుకే ధర్మరాజు తొందర పడలేదు. అది మాత్రమే కాకుండా ఎవరు ఎవరికి సహాయం చేస్తారో కూడా ముందే భవిష్యత్తుని ఊహించగలిగాడు. నిజంగా ధర్మరాజే లేకపోతే మిగతా పాండవులంతా తొందరపడి ఎప్పుడో నష్టపోయేవారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏమిటంటే శల్యుడు, భగదత్తుడు వంటి వారు పాండవులకి బంధువులు. కౌరవుల కన్నా పాండవులకే ఎక్కువగా కావాల్సిన వారు. కానీ అధికారంలో ఉన్న దుర్యోధనుడికే జైజేలు కొడతారు. అంటే ఎవరు అధికారంలో ఉంటే ఆ పార్టీలోకే మారే నాయకులు ఉంటారని ఎప్పుడో మనకి mahabharatham చెప్పింది. అందుకే భారతం వినాలి. అయితే మనకి దైవ అనుగ్రహం కావాలి, పాశుపతాస్త్రము లేదు అని ధర్మరాజు ఎప్పుడైతే అన్నాడో అప్పుడే వేదవ్యాసుడు ఇదిగో ఆ అస్త్రములు అనిపించేటట్టుగా అక్కడికి ప్రత్యక్షమయ్యాడు. ఇది కూడా మరో అద్భుత ఘట్టం. krishna లేనప్పుడు వ్యాసుడు, వ్యాసుడు లేనప్పుడు krishna వచ్చి భారతంలో పాండవుల కష్టాలు తీరుస్తుంటారు. ప్రతిస్మృతి అనే విద్యని ధర్మరాజుకి ఉపదేశించాడు వ్యాసుడు. ఈ విద్యను పొందేవారు దేవతలని తొందరగా ప్రత్యక్షం చేసుకోగలరు. నచ్చిన దేవతలను పిలవవచ్చు. ఈ విద్యతో తపశ్శక్తి కూడా పెంచుకోవచ్చు. నిజానికి ఈ విద్య వ్యాసుడు అర్జునుడికి ఉపదేశించాలి, కానీ ధర్మరాజుకి ఉపదేశించాడు ఆ మహానుభావుడు. ఎందుకంటే పరమ ధర్మమూర్తులకే ఆ విద్యని ఆయన ఉపదేశించాలనుకున్నాడు. అలా చేస్తే ధర్మరాజు యొక్క గొప్పతనం లోకానికి తెలుస్తుంది కనుక. అలా ధర్మరాజు చేత అర్జునుడు ఆ విద్య యొక్క ఉపదేశం పొందాడు.
వ్యాసుడు వెళ్ళకముందు, ధర్మరాజా, ఈ వనంలో మీరు చాలా కాలం ఉన్నారు. ఇతరుల ప్రాణాలను రక్షించడానికి ఇక్కడున్న జంతువులని మీరు బాగా చీల్చి చెండాడారు. అందువల్ల ఈ జీవరాశులు ఇబ్బందిలో పడ్డాయి. కాబట్టి వెంటనే మరో వనానికి వెళ్ళండి అని అన్నాడు. అలా పాండవులు వ్యాసునికి నమస్కరించి ద్వైతవనాన్ని విడిచి కామ్యక వనానికి వచ్చారు. అర్జునుడికి ప్రతిస్మృతి విద్యను ఇచ్చి ఇంద్రకీల పర్వతానికి వెళ్ళి ఇంద్రుడిని ఉపాసించమని ఆదేశించాడు ధర్మరాజు. కౌరవులని చీల్చి చెండాడే అస్త్రాలు దేవతల రాజు అయిన ఇంద్రుడు ఇవ్వగలడని తలచి అర్జునుడు ధర్మరాజుని నమస్కరించి ద్రౌపదీదేవి యొక్క దీవెనలను పొంది అక్కడి నుండి బయలుదేరాడు. ఇక్కడే ఒక చిక్కు. ద్రౌపది తన భర్త అర్జునుడికి దీవెనలు ఇవ్వటం ఏమిటి, భార్య అలా చెయ్యకూడదు కదా అని కొందరికి అనుమానం రావచ్చు. కానీ వాస్తవాలు గ్రహిస్తే విజయం కోసం భార్య దీవెనలు తప్పక పొందాలి. భార్యలో అమ్మవారి శక్తి ఉంటుంది. తపస్సుకు గాని సాధనకు గాని వెళ్లే ముందు భార్య యొక్క దీవెనలు పొందాలి. అలా కొన్ని సందర్భాల్లో భార్య దీవించడం, మరికొన్ని సందర్భాలలో తానే దీవెనలు పొందటం జరుగుతుంది. అంతేగాని భార్యకి దీవించే హక్కు లేదనుకోవటం మూర్ఖత్వం. మన సనాతన ధర్మం స్త్రీలకి ఎక్కడా కించపరచదు. కానీ బ్రిటిష్ వాళ్ళు మన మీద లేనిపోని పుకార్లు పుట్టించి మన ఆచారాలనే మార్చేశారు.
తర్వాత జరిగిన విషయాలు ఏమిటి అనేవి నెక్స్ట్ ఎపిసోడ్లో కవర్ చేద్దాం. mahabharatham, భాగవతం వంటి వాల్యూమ్స్ లింక్స్ కోసం కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇక చివరిగా జై శ్రీ krishna.